jagan యాక్టివ్ చేయడం అనేది?
jagan చేశాడని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఒకటి చెప్పండి, బాలినేని, సామినేని, తర్వాత రోసయ్య, ఈ ముగ్గురు నిజంగా వీళ్ళ ముగ్గురు అనుకుందాం ముందు, వీళ్ళ ముగ్గురు బలమైన నాయకుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి?
ఆ! అంతకుముందు పోతుల సునీత. హ్మ్. ఆ! అ అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓట్లు తేగలిగారు వీళ్ళు?
హ్మ్. అంటే వాళ్ళ నియోజకవర్గం పరంగా ఏం బలం కాదంటారా? బా బాలినేని ఒంగోలులో ఆయనకు బలం లేదా?
అదే ఆయన బలం ఉంటే ఆయన ఎందుకు ఓడిపోతాడు? అంతకుముందు కూడా ఓడిపోయినోడే కదా.
అదేనండి. ఆయన ఒక్కడే ఓడిపోలేదు కదా!
అదే అనేది మరి బలమైన నాయకులు ఇప్పుడు పదకొండు మంది ఎట్ట గెలిచారు?
మొత్తం. హ్మ్. హ్మ్. పదకొండు అదే. అవును.
వాళ్ళు ఇరవై మూడు మంది ఎట్ట గెలిచారు?
హ్మ్.
నిమ్మల రామానాయుడు ఎందుకు ఓడిపోడు?
అదేలెండి. అవును.
బలమైన నాయకుడు అంటే ఓటమి ఎరగనోడు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఓటమి ఎరగడం తెలియనటువంటి వాళ్ళని బలమైన నాయకులు అంటారు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
కో ఫ్లోలో కొట్టుకుపోయే వాళ్ళు బలమైన వాళ్ళు ఎట్టవుతారు? ఇంకోటి, ప్రత్యక్షంగా వాళ్ళని చూసాం, పార్టీకి ఏమైనా ప్రయోజనం అయ్యారా? బాలినేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద గుదిబండ.
హ్మ్.
ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఆ పార్టీ నాశనం అవడానికి కారణం, గెలవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఓడటానికి కారణం బాలినేని, అది క్లియర్.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అదే సందర్భంలో సామినేని తన నియోజకవర్గంలో ఎప్పటి నుంచినో స్ట్రగుల్ అతనికి, గెలిచేది తక్కువ ఓడేది ఎక్కువ.
హ్మ్. హ్మ్.
jagan వల్ల గెలిచాడు, ఈ ట్రిప్ ఇంకొకటి ఆశిస్తున్నాడు. వీళ్ళందరూ సెక్యూరిటీ పర్పస్ ఓ రకంగా రోషయ్య అయినా వీళ్ళ వీళ్ళ వ్యాపారాలు కాపాడుకోవడానికి, తమ కార్యకర్తలను కాపాడుకోవడానికి తెలుగుదేశంలో ఛాన్స్ లేదు కాబట్టి కూటమిలో ఉన్న మరొక పార్టీలో ఉంటే తమ జోలికి రాకుండా ఉంటారన్నటువంటి ఉద్దేశం, అంత మించి ఏం లేదు అక్కడ.
అవును. అదే కదా! రైట్. సో, the మొన్నటి వరకు సైలెంట్‌గా ఉన్నారు అనుకున్న రాజకీయ నాయకులు వైసీపీకి సంబంధించి మళ్ళీ ఒక్కొక్కళ్ళు.